Rajahmundry railway station ఎదురుగా కన్నమాంబ గుడి తల్లి వీధిలో అబ్దుల్ కలాం గారి పేరు మీద ఐఏఎస్ అకాడమీ ఒకటి ఉందని చాలామంది తెలుసు. పుష్కర కాలమైంది పెట్టి దీన్ని స్థా స్థాపించిన వాళ్ళు మన ఎదురుగా ఉన్నారు గేదెల శంకర రామ్ గోపాల్ గారు. సార్, అసలు కోచింగ్ అనేటప్పటికీ అందరూ హైదరాబాద్ లేకపోతే ఇంకా మెట్రో సిటీస్కి వెళ్ళే పరిస్థితుల్లో మీరు ఓ జిల్లాలో ఒక అధికారిగా ఉన్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవి చేశారు. ఎడ్యుకేషన్ లైన్ ఎందుకు తీసుకున్నారు? ఈ ఉపాధి అవకాశాలు పిల్లలకు కల్పించాలి, ముఖ్యంగా ఐఏఎస్, గ్రూప్ వన్ ఇట్లాంటివి కెరియర్గా వాళ్ళు ఎంచుకోవడానికి మీరు ఎందుకు ఉభయ గోదావరి జిల్లాల కేంద్రమైన రాజమండ్రిలో ఇక్కడే పెట్టడానికి కారణం ఏంటి?
మనం పెట్టింది రెండు వేల పదమూడు అండి. అబ్దుల్ కలాం గారి పేరు మీద ఆయన బతికుండగా పెట్టాం. ఆ పెట్టిన సందర్భం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయింది కదా. నాకు బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. హైదరాబాద్ ఎందుకు వెళ్ళాలి, ఆంధ్ర ఐఏఎస్ స్టడీ సర్కిల్ పెడదాం అనుకున్నాను. అది కూడా వద్దని కలాం గారి పేరు మీద పెట్టాను. కానీ మన ఆంధ్రాలో నేను హైదరాబాద్ పెట్టను, ఇక్కడే పెడతానని, మన లోకల్ ఏరియా డెవలప్ కావాలి, లోకల్ ఏరియాని ఇంప్రూవ్ చేయాలి. మనం ఏదైతే హైదరాబాద్లో మనం వెళ్ళొచ్చి నేర్చుకున్నాము, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నాను నేను, M A, P G and also I got junior research fellowship and also Indian history మీద కూడా నైంటీ నైన్లో స్టూడెంట్గా ఉన్నప్పుడే బుక్స్ రాశాను. సో అట్లా ఇక్కడ మన రాజమండ్రిలోనే స్థానంగా చేసుకోవాలి, మన గోదావరి ప్రాంతం చాటి చెప్పాలి, మన మన గోదావరి మనిషిని. సో మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర అనే ఫీలింగ్తోనే పెట్టాను నేను, ఆంధ్రాలోనే ఉండాలి, ఆంధ్ర ఫీలింగ్తో పెట్టాను. హైదరాబాద్ అయితే చాలా ఫైనాన్షియల్గా బాగుంటుంది, బట్ నేను ఆఫీసర్గానే ఈ జిల్లాలో ఉండే చేస్తున్నాను. అలాగే మా మిస్సెస్ సూర్యకుమారి మేడం, ఆవిడ కూడా మీకు పరిచయం చేస్తాను. మేడం అంతా చూసుకుంటారు. బట్ ఓవరాల్గా నేను గైడెన్స్ కానీ ఆన్లైన్లో గైడెన్స్ కానీ నేను ఇస్తూ ఉంటాను. నాకు ఒక ప్యాషన్ అండి, ఏంటంటే మేము చదువుకున్నాము, ఐఏఎస్ ఎగ్జామ్ కూడా నాకు సొంత అనుభవం ఉంది. మన వాళ్ళు తయారు చేయాలనే ఒక లక్ష్యం, అంటే నాకు రాలేకపోయినా కానీ నేను గ్రూప్ వన్ ఆఫీసర్గా సెటిల్ అయ్యాను. బట్ ఐఏఎస్ మన ఆంధ్ర వాళ్ళు తయారు చేయాలి అనే ఒక తపనతో పెట్టడం జరిగిందండి. ఇది తపనేనండి, ఎందుకంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాం మనది. యాక్చువల్లీ బేసికల్లీ అవసరం కోచింగ్ ఇన్స్టిట్యూట్. ఇప్పటికీ మనము రెండు వేల ఏడు వందల ఎనభై మంది స్టూడెంట్స్కి including I A S, group one, group two, S S C, railway, banking, అలాగే సచివాలయం, అట్లా మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై మందిని మనం తయారు చేయగలిగాం. అంటే నేను ఆన్లైన్లో కూడా నా స్టేట్ అంతా బాగా తెలుసు. నేను ఆన్లైన్లో రెండు వేల పద్దెనిమిదిలోనే కోవిడ్కి ముందే ఆన్లైన్ కోచింగ్ స్టార్ట్ చేసిన వ్యక్తిని నేను. మంచి ప్రతి నేను గ్రూప్ త్రీ ఆ రోజు నోటిఫికేషను రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి మంది ఉద్యోగాలకి ఆ మొత్తం నోటిఫికేషన్ వెయ్యే రాష్ట్రం అంతా. నాకు నా దగ్గర రెండు వందల నలభై మంది తీసుకున్నారు అప్పుడు ఆన్లైన్లో. తొంభై ఐదు మందికి వచ్చేసింది. అన్ని జిల్లాల్లో టాపర్సే, నెల్లూరు, కడప, కర్నూలు, అందరూ అందరూ టాపర్స్ అయ్యారు.
బా సో
ఎందుకంటే నేను ఇచ్చినటువంటి టెస్ట్ సిరీస్ ఆన్లైన్ కోర్సులు, అప్పుడు ఆన్లైన్ కోర్సులు కూడా లేవు పెద్దగా.
అంటే రామ్ గోపాల్ గారు, ఇప్పుడు విద్యా వైద్యం అన్నది పూర్తి స్థాయిలో వ్యాపారంగా మారిపోయిన ఈ రోజుల్లో స్కూల్ ఎడ్యుకేషన్లో లాభాలు ఎక్కువ వస్తాయి అనేది బేసిక్గా అందరికీ తెలిసిన విషయం. కానీ మీరు ఇంటర్మీడియట్, డిగ్రీ పెట్టారు, తర్వాత ఈ కోచింగ్ సెంటర్స్ని మెట్రో సిటీస్లో ఏ విధంగా ఉంటాయి ఏర్పాట్లు కానీ, లైబ్రరీ కానీ, ఇవన్నీ కూడా చాలా ఎఫర్ట్ పెట్టి ఇలాంటి ప్రాంతంలో మీరు పెట్టడం ఒక సాహసం కింద చెప్పాలి.
అవును అవును
మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులు గత దశాబ్ద కాలం, పుష్కర కాలం అయిపోయింది మీరు పెట్టి ఇంచుమించుగా.
అవును. అంటే మన యాక్చువల్గా మీరన్న మంచి పాయింట్ అడిగారండి, ఎందుకు మీరు హైయర్ ఎడ్యుకేషన్ తీసుకున్నారని. నిజంగా నాకు క్లారిటీ ఉంది పెట్టినప్పుడే. అంటే నాకు కమర్షియల్ మైండ్ లేదు. నేను చనిపోయే లోపల నా కళ్ళ ముందు చూసుకోవాలి నా విజేతలని హైయర్ ఎడ్యుకేషన్ పెట్టాను. అంటే డబ్బులు అనేవి ఓరియంటేషన్ ఉంటే స్కూలే పెట్టుకోవాలి కాదు, నేను నా కళ్ళ ముందు విజేతలు తయారు చేయాలి, ఆ సంతృప్తి పొందాలి. ఇంతమందిని చేశాము, మన భవిష్యత్తు భారతదేశానికి, రాష్ట్రానికి మనం లీడర్స్ని తయారు చేయాలి, అది తపనండి. యాక్చువల్గా చాలా డిస్కషన్ కూడా జరిగింది దీని మీద. ఈ చిన్న విషయం కాదు, మీరు బాగా ఎలా పాయింట్ పట్టుకున్నారో తెలియదు కానీ నాకు అందరూ స్కూలే స్టార్ట్ చేస్తారు డబ్బు సంపాదించాలనుకున్నాడు. కాలేజ్ చేయడానికి ఏకైక లక్ష్యం ఏంటంటే నేను బతుకున్న కాలం, యాక్టివ్గా ఉన్న యాక్టివ్గా ఉన్న కాలం ఇంకొక టెన్ ఇయర్స్, ఈ టెన్ ఇయర్స్లో మన కళ్ళ ముందే మనం చూసుకోగలుగుతాం. అదే ఎల్కేజీ పెట్టాను అనుకోండి, అప్పటికి నేను బతుకుంటానా లేదో.
ఎల్కేజీ ఫీజులు ఎక్కువగా ఉంటున్నాయి కాలేజీ ఫీజుల కన్నా.
Yes, of course of course
అసలు ఇప్పుడు అందరూ అంటే డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉన్నవాళ్ళు చేసే పని స్కూలింగ్ మెయిన్.
స్కూల్ స్కూల్ నా మీద కూడా చాలా
కానీ అంటే మీరు ఒక ఫ్యాషన్తో మనం ఐఏఎస్ అవ్వకపోయినా అలా తయారు చేయాలనే ఒక ఆలోచన అన్నది గ్రేట్.
చాలా సంతృప్తి ఉందండి. ఎందుకంటే రెండు వేల పదమూడులో బాలు మహేంద్ర అని మన ధవళేశ్వర అబ్బాయిది ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఐఏఎస్ మెయిన్స్ నా దగ్గరికి వచ్చాడు.
ఓకే
రెండు వేల పదమూడులో ఆయన బెంగళూరులో ప్రిలిమ్స్ కోచింగ్ తీసుకున్నాడు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. మన ఊరే కాబట్టి వచ్చాడు. ఏమో ఇక్కడ ఐఏఎస్ అని పేపర్లో చూశాడు, ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో చూసి, సార్ నాకు నేను మొత్తం మాట్లాడిన తర్వాత మీలాగా నాకు ఎవరు చెప్పలేదు సార్, నేను బెంగళూరు వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను కోచింగ్కి, అమెరికాలో ఉద్యోగం చేసి ఇక్కడ రిజైన్ చేసి వచ్చాను సివిల్ సర్వీస్ కోసం అంటూ చాలా బాగా చెప్పారు మీరు, నాకు గైడెన్స్ ఇవ్వండి సార్ అని అడిగాడు. రెండు వేల పదమూడు ప్రత్యేకత ఏంటంటే యూపీఎస్సి ఐఏఎస్ పరీక్షని యూపీఎస్సి కండక్ట్ చేస్తుంది. మొత్తం యూపీఎస్సి చరిత్రలోనే ఫస్ట్ టైం పూర్తిగా మార్చేశారు ఎగ్జామ్ని, మోడల్ని.
ఓకే.
అలాంటి ఇయర్లో ఆయనకి నేను గైడెన్స్ ఇచ్చాను. అంటే ఓన్లీ మెయిన్స్కే, not prelims. అన్నీ నేనే పేపర్లు, అన్ని సబ్జెక్టులు నేనే పెట్టాను, అన్నీ నేనే దిద్దాను.
ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు.
అంటే నా అనుభవాన్ని, అంటే రెండు వేల పదమూడు మనకు కూడా ఫస్ట్ ఇయర్ కదా, అసలు నో మనీ, నేనేం తీసుకోలేదు.
ఫస్ట్ ఇయర్.
ఎందుకు ఎందుకు ఒకరికి ఎందుకు తీసుకోవడం, మనకి ఇక్కడ ఎవరు రారు కదా రాజమండ్రిలో.
అవును
సో ఆయన మాత్రం గుర్తుపట్టగలిగాడు. స్టూడెంట్ గొప్పతనం కూడా ఉంది. అంటే నా గురువుని స్టూడెంటే గుర్తుపట్టాలని అంటాను నేను, లేకపోతే నేను చేయను, నా పని కాదు అది.
అవును,
ఆయన అంటే విన్నాడు, విన్న తర్వాత ఆయన క్లారిటీ వచ్చేసింది. Is having lot of clarity. నేను సరైన వ్యక్తి దగ్గరికి వచ్చాను, ఈ మూడు నెలలు నేనేమి చేయలేను, ఎంతో కొంత అనుభవాన్ని ఉపయోగించుకోవాలి ఆయన అనుభవాన్ని. నా అనుభవాన్ని అయిపోయినా ప్రయోగాత్మకంగా ప్రయోగించాను, ఎంత సూపర్ సక్సెస్ వచ్చింది. ఈరోజు ఇండియా ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఐఆర్ఎస్లో ఆయన గుజరాత్లో customs commissioner. I'm proud of him. And ఆయన ఎంత గొప్ప ఆఫీసర్ అయ్యాడంటే నాకన్నా పెద్దోడు అయ్యాడు. This is the చాలా చాలా ఆయన చాలా చోట్ల మీటింగ్లో చెప్పాడు, నేను రూపాయి తీసుకోలేదు సార్ నా దగ్గర అండి.
అది ఆనందం గురువుగా మీకు.
అది అంతకన్నా సంతృప్తి ఉంటుంది. నిజంగానే ఆ రోజు ఒకటే తీసుకుంటే ఏ ఉపయోగం మనకి, మనం కోర్స్ కూడా స్టార్ట్ చేయలేదు. బట్ ఆయన గైడెన్స్ అడిగాడు కాబట్టి నేనే మెయిన్ ప్రజెంటేషన్ స్కిల్స్ అండి. ఐఏఎస్ రావాలంటే ఎంత నాలెడ్జ్ ఉన్నా.
సార్ అంటే మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టడంలో కానీ లేకపోతే మీరు కోచింగ్ తీసుకున్నారని చెప్తున్నారు కదా, హైదరాబాద్ వెళ్ళి
హైదరాబాద్లో నేను కోచింగ్ తీసుకునే శక్తి లేదండి అప్పుడు నాకు. గవర్నమెంట్ ఏపీ స్టడీ సర్కిల్ ఒకటి ఉంది,
దాంట్లో చదువుకున్నారు.
అంటే అప్పటికి నేను అది కూడా టెస్ట్ ఉంటుంది, అది రాసేటప్పటికి నాకు అన్నీ వచ్చేసింది, గవర్నమెంట్ అవసరం లేదు. అంటే వాళ్ళ స్థాయి వాళ్ళ టెస్ట్ ఎప్పుడైతే క్వాలిఫై అయ్యానో ఆటోమేటిక్గా ప్రిలిమ్స్ కూడా వచ్చేసింది. But government B R Ambe A P study circle ఆంధ్రప్రదేశ్లో మన దగ్గర ట్యాంక్ బండ్ దగ్గర ఉండేదండి, నేను అక్కడ చదువుకున్నాను.
okay.
Central university Hyderabad. యాక్చువల్గా నాకు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అని ఇది ఐఏఎస్ ఎగ్జామ్ కానీ టఫ్, అది వచ్చింది. అంటే రీసెర్చ్ చేసినందుకు నెలకి పాతిక వేల నుంచి ముప్పై వేలు యాభై వేలు ఇస్తారండి ఈ రీసెర్చ్కి, ఓన్లీ ఖాళీ కూర్చొని ఫైవ్ ఇయర్స్ ఇస్తారు.
వా
సో అది జాబ్ వచ్చిందని అది వదిలేసి మళ్ళీ ఇందులోకి వచ్చాను, పిహెచ్డి జాయిన్ అయ్యి ఇందులోకి వచ్చాను. ఒక ప్యాషన్ నేనండి అంతకన్నా, ఎందుకంటే చాలా హార్డ్షిప్ చూశాను. మనం రెండు వేల పదమూడులో నుంచి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్గా మంచి సక్సెస్ సాధించాం. అయితే లోకల్లో కాలేజ్ పెట్టి ఇంటర్ డిగ్రీ నుంచే మనం కోచింగ్ ఇస్తే, మా దగ్గర కోచింగ్ వచ్చే వాళ్ళందరూ after P G or after graduation వస్తున్నారు. ఇంటర్ డిగ్రీ నుంచే కోచింగ్ ఇస్తే సక్సెస్ రేట్ ఇంకా హైగా ఉంటుంది అనే ఆలోచనతో ఈ జూనియర్ డిగ్రీ కాలేజ్ పెట్టాం. ఈ జూనియర్ డిగ్రీ కాలేజీలో ఈ campus almost ten crores worth అండి. బ్యాడ్ లక్ ఏంటంటే ఓపెనింగ్, కాలేజ్ ఓపెనింగ్ అంతా కూడా కోవిడ్ వచ్చింది.
కరెక్ట్గా ఓపెన్ చేశారు, కోవిడ్ వచ్చింది.
కోవిడ్ వచ్చింది రెండు వేల ఇరవైలో జనవరిలో ఓపెనింగ్ అయితే మార్చిలో కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్తో మాకు కమర్షియల్ ఓరియంటేషన్ లేకపోవడం కూడా అదొక రీజను. బట్ మీద ఇప్పటికీ మంచి పిల్లలు మంచి చాకుల్లాగా ఉన్నారు, మంచి రిజల్ట్ వచ్చింది. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా ఉన్నారు. మా ఇన్ డిగ్రీ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చినాయి. మన దగ్గర చదువుతుండగానే గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి.